Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి పదహైదవ తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటు రకం సేద్యపల్లి ఎద్దులు అయితే అరుదుగా వస్తుంటారు. మీకు ఆల్రెడీ నేను తెలియచేసిన విషయమే ఫ్రెండ్స్. మరి అందులో భాగంగా ఇక్కడ మనకు ఈ వీడియో వచ్చేసి ముఖ్యంగా పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళ కానివ్వండి, కిలారి దూడలకు సంబంధించిన వీడియోని మీకు అయితే మరొకసారి తెలియజేస్తున్నా ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మన రైతు సోదరులందరికీ మరి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము ఫ్రెండ్స్. మరి చూసారు కదా కోడల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. మీవేనా?
మా ఒకటి నలభై.
ఏం చేస్తున్నా కాడి రేటు? ఒకటి నలభై ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నాం. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే వీటి కలబొగలకు చూస్తున్నారు. పళ్ళు ఏమన్నా ఆర్ఆర్తోనా అని కలిపినాయా?
అన్నీ అన్నీ
కలిపినాయా? అని కలిపినాయా? బాగుతున్నాయా గెలాలి సేద్యం పండ్లకి గ్యారంటీనా ఫ్రెండ్స్?
పోతా. గ్యారంటీ.
మరి చూస్తున్నారు సేద్యం పండ్లకు కూడా పక్క గ్యారంటీ వస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
యా ఊరు? చింతకుంట కోసి. చింతకుంట కోసిగి.
చింతకుంట గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా వ్యాపారమా?
ఏ మా రైతులే.
రైతులేనా? ఏం బెదిరించే అవకాశం లేదు కొడలైతే.
లేదు లేదు లేదు,
మరి ఒకటి నలభైలో బేరం ఉంటుందే, మాట్లాడుకోవచ్చా?
వాళ్ళకు ఉంటుంది పెద్దలకి.
బేరం మాట్లాడుకోవచ్చు అంటావు. మీ పేరు?
నర్సారెడ్డి.
నర్సిరెడ్డి. మీ నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు నాలుగు ఆరు ఒకటి మూడు తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఏడు.
తొమ్మిది మూడు నాలుగు ఆరు ఒకటి మూడు తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఏడు. ఏం బేరం అడుగుతున్నారు కదా? అవునవునా ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాను చూడండి అబ్బా. మరి ఎవరికైనా కావాలంటే మాట్లాడుకోండి. మరి అలాగే హోరాహోరిగా బేరాలు కూడా జరుగుతున్నాయి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా మలపులతో ఉన్నటువంటి, అలాగే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి, మరి బిగ్ సైజులో ఉన్నటువంటి మరి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా కోడల యొక్క వెనక భాగం, ముందు భాగం, బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక భాగం వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలాగే వీటి ముందు భాగాలు కాళ్ళ భాగాలు కూడా చూస్తున్నారు ముందుగా ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి. ఏం చేస్తున్నా కాడి రేట్ ఇవి?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నాం. మరి అబ్బో మంచి హుషారు మీద ఉంది. ముర్రలతో ఉన్నాయి కదా రెండు రెండు జతనే ఉన్నాయా?
రెండు జత కట్టుకొని చూపిస్తాం.
బాబోతాయా గిలాలు? అంతే అంటే సేదానికి అయితే గ్యారంటీ ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు సేద్యపట్లకు మంచి భరోసా ఉన్నాయని తెలియజేస్తున్నారు. మరి పళ్ళు మలుపు లాంటివేనా? మరి ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలినే నాగలినే.
నాగల్దిన్నె గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. కరెక్టా? మీ పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప. ఏం బెదిరించేది ఏం లేదు కదా కోడలు?
ఏం లేదు, ఇది పైది నంబర్.
ఫ్రెండ్స్ మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి అరవై తొమ్మిది లాస్ట్, తొంభై మూడు తొంభై ఎనిమిది ముప్పై ఆరు డెబ్బై ఐదు అరవై తొమ్మిది ఫ్రెండ్స్. మరి nine three nine eight three six seven five six nine number contact చేసి మరి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మీ పేరేమండి?
తిమ్మప్ప.
తిమ్మప్ప కదా, రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఒకటి నలభై ఐదులో
జతున్నదా?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుస్తున్నటువంటి మరి కిలారి కోడి అని చెప్పుకోవచ్చు మీకైతే కనిపిస్తుంది ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దూడ అయితే ఏ విధంగా కనిపిస్తుంది మనకు. ఏ చిన్న మీదేనే?
అవునా?
ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరనా?
ఆరు పళ్ళతోనే ఉందా? ముర్రలతో ఉంది కదా. ఏం చేస్తే కొడి రేటు
కొనే రేట్ అన్న డెబ్బై ఐదు.
ఎంత?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలకి చెప్తున్నాం. మరి కేవలం ఆరు పళ్ళతో అలాగే ముర్రలతో ఉంది ఫ్రెండ్స్. మరి బాబా దగ్గరమే ఏ పక్క వస్తుంది?
బాగోతుంది.
రెండు పక్కల వస్తుంది.
తెల్దా? రెండు పక్కలు వస్తుంది నీ. అవునవునా ఫ్రెండ్స్. మరి సేద్యం పళ్ళకు కూడా మరి రెండు సైడ్లు వస్తుంటే మంచి భరోసా ఉంది. బాబా దగ్గర గెలిమే భరోసా బాగున్నది కదా. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఇబ్రాంపురం.
ఇబ్రాంపురం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
హుసేని.
హుసేనే. మరి రైతులనే వ్యాపారమా?
రైతులే.
రైతులే కదా. మరి డెబ్బై ఐదు అంటే ఫిక్స్ రేటు డెబ్బై లోపల ఉంచినా పైన మాట్లాడుకోవచ్చు, బేరం ఉంటుంది, అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
ఏముంటుంది?
మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు ఇరవై ఒకటి తొంభై రెండు అంటే
తొంభై మూడు తొంభై రెండు ఇరవై. ఫ్రెండ్స్ మా సారీ ఫ్రెండ్స్, అన్న అయితే మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తున్నాడు, మీరు ఏమాత్రం మిస్ అవ్వకండి. చెప్పండి, బాగా గుర్తు చేసుకో.
తొంభై రెండు రెండు తొంభై మూడు
తొంభై రెండు, సారీ ఫ్రెండ్స్ మరి ఫస్ట్ తొంభై మూడు తొంభై రెండు ఇరవై ఒకటి తొంభై రెండు లాస్ట్ నలభై తొమ్మిది.
తొంభై రెండు ఇరవై ఒకటి తొంభై రెండు నలభై తొమ్మిది.
రైట్ ఫ్రెండ్స్ మరి ఏమాత్రం డోకా లేనట్టు నిదానంగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకుని ఎవరికైనా నచ్చితే, అలాగే మీకు జత పడేది ఉంటే కేవలం ఆరు పళ్ళతో మరొక చెప్తున్నా ముర్రలతో ఉంది ఫ్రెండ్స్. మరి సేద్యం పండ్ల కన్నా రెండు సైడ్లు వస్తుందట. ఈ వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది మనకు. తోక భాగం కానివ్వండి, కాల భాగం కానివ్వండి, మీకు ఏమాత్రం ఇబ్బంది ఉండకూడదు తర్వాత నెక్స్ట్ మనకు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా మరి సీమ మరియు కిలారి బెరి మిక్స్డ్ దూడలు అని చెప్పుకోవచ్చు మీకైతే కనిపిస్తున్నాయి వీళ్ళు. ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. మరి చూస్తున్నారు వెనుక వీటి వెనక భాగాలు కూడా ఏ విధంగా కనిపించాయి మనకు. అలాగే ముందుగా వీటి కాళ్ళ భాగాలు కూడా చూస్తున్నారు. ఏనా మనవేనే?
మనవే మనవే.
ఏం చేద్దాం కడి రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలకి అని చెప్తున్నారు.
మంచి బరువు. ఎవరైనా రావచ్చు.
ముర్రలతో ఉన్నాయా వట్టలతో ఉన్నాయా?
వాటితో మరి రెండు రెండు అంటే నేత కాదు.
ఫ్రెండ్స్ మరి ముర్రలతో అని చెప్తున్నారు. సాగినా ఏమన్నా లైట్గా ఎదురు పడే గుంటకులో మంచి బరు బాగా ఉన్నాయంటావు.
నా బరువు మంచి బరువు పోతావే, ఎడ పెట్టినచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఉడికెల్ మంది
ముడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
అగ్గిరాముడు శ్రద్ధ కాడ మరంగుడి చిన్నల్లో
అవునవునా, అదే మరి ఎవరైనా రైతులు ఇంటికాడికి వస్తే గిల్లగడ్డ చూపిస్తావా దూలో?
కట్టుకొని చూడల్లా,
మరి తొంభై ఐదు వేలు అంటే ఫిక్స్ రేట్ తొంభై లోపల వచ్చినా పైన నాన్న బేరా మాట్లాడుకోవచ్చు.
లోపల అటో ఇటో అంతే.
ఆటికి వస్తే మీ నెంబర్ చెప్తావా?
మినిమం బట్టే
చెప్పనా మీ నెంబర్ చెప్తావా?
తొంభై అయితే ఎడాలనుకున్నానే, ఓడి తక్కువగానే అంతే.
అవునా, తొంభైకి మేరకు వస్తే ఇటు వస్తే బేరం మాట్లాడుకోవచ్చులే. మీ నెంబర్ చెప్పు.
మంది ఎనభై తొంభై ఆరు ముప్పై ఒకటి ఎనభై మూడు యాభై ఎనిమిది.
ఎనభై తొంభై ఆరు ముప్పై ఒకటి ఎనభై మూడు లాస్ట్ యాభై ఎనిమిది. ఫ్రెండ్స్ అలానే వీటి కలపాలు మరొకసారి చూపిస్తాను మీకు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకో ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా?
అవును.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు బండ్లు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు కేవలం ఆర్ఆర్ పళ్ళతో ఉన్నట్టు మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. వీటి వెనక భాగాలను చూసారు, ఇదే విధంగా కనిపించాయి మనకు. అలానే వీటి కాళ్ళ భాగాలు కూడా చూస్తున్నారు. ఏం చేద్దాం కడి రేటు ఇవి?
లక్ష చెప్తాను.
లక్ష. ఫ్రెండ్స్, మరి ఫైవ్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్, లక్ష రూపాయలుగా చెప్తున్నారు. రెండు కూడా ఆరు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు.
గిరాలు బాబోతానా? భరోసా బాగున్నాయా?
బరాస్, ఫుల్ బరాస్.
బాగున్నా భరోసా. మురలతో ఏం లేవు కదా?
లేవు లేవు, అట్లు కొట్టినావు.
అదే అదే కొట్టినట్టువే. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చోటుపల్లి.
చౌటపల్లి గ్రామం, నందవరం మండలం, మంత్రాలయమా?
మా మాధవరం లచ్చ మంత్రాలయం.
మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఆనందరాజు.
ఆనందరాజు. మరి రైతులేనే?
రైతులు.
లక్ష రూపాయలు అంటే మరి ఫిక్స్ రేటు తొంభై లోపల ఏమైనా వచ్చినా పైన?
అంతే, ఇంకా తొంభై లోపల.
తొంభైకి అటు ఇటు మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ ఏం చెప్తాను?
నంబర్ తీసేకి దాదాపు.
ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సెంట్ వచ్చేసి మరి తొంభై మూడు తొంభై ఒకటి ఇరవై తొమ్మిది నలభై రెండు రెండు సున్నాలు, nine three nine one two nine four two double zero number contact చేసి మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా పెద్ద మాటలు తెలుసుకోండి. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్లో మరి కిలారిలకు సంబంధించిన ఈ విధంగా కలిసి ఏం పెద్ద కలవలేదని మరొకసారి మీకు అయితే తెలియజేస్తున్నాను. మరి ఎవరికైనా ఇందులో ఏదైతే నచ్చితే మరి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి ఫుల్ వీడియో వచ్చేసి పన్నెండున్నరకు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఫ్రెండ్స్, మరి ఎవరు కూడా మిస్ అవునట్లు మరి ఫుల్ వీడియో ఏ వారం ఈ విధంగా ఉంది మార్కెట్. మరి ఫుల్ వీడియో ఎవరికైనా మరి మిస్ అవునట్టు చూడండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.